చాలామంది విచిత్రమైన ప్రశ్నలు అడుగుతుంటారు. ఏమంటే నేను అన్నీ చేస్తానండి, జస్ట్ బ్యాప్టిజం మాత్రమే తీసుకోలేదు, నేను వాక్యం చెప్పొచ్చా అని అడుగుతుంటారు చాలామంది. <laughs> మీలో కూడా డౌట్ ఉంటుంది, జస్ట్ నేను బ్యాప్టిజం మాత్రమే తీసుకోలేదు, నేను వాక్యం చెప్పొచ్చా? ఈ సెమినార్లు ఇన్ని పాఠాలు వింటున్నానుగా, లాస్ట్ ఇయర్ సెమినార్లో కూడా విన్నానుగా, వింటున్న పాఠాలు, రాసుకుంటున్న పాఠాలు, నేర్చుకుంటున్న పాఠాలు నేను వెళ్ళి చెప్పడానికి నాకు అనుమతి ఉందా, అర్హత ఉందా? జస్ట్ బ్యాప్టిజం మాత్రమే తీసుకోలేదు కదా అని అనుమానం నీకుంటే నేను అడుగుతున్నాను, నువ్వే బాప్తిస్మం తీసుకోకుండా ఎదుటోళ్ళకి ఏం చెబుతావు అని అడుగుతున్నా నేను. ఏం చెబుదామని బయలుదేరుతావు? బట్టి కొట్టిన నాలుగు మాటలా? బట్టి కొట్టిన నాలుగు ముక్కలా? వాక్యం అనే ఔషధం ముందు నువ్వు త్రాగాలి. ఈ ఔషధపు అవసరత, ఈ ఔషధపు విలువ, యేసు రక్తం యొక్క అవసరత నీకే తెలియనప్పుడు ఎదుటోడికి ఏం చెబుతావు? క్రీస్తు రక్తంలో నీ పాపాలు కడుక్కొని ప్రకటిస్తావా? నువ్వు కడుగుకున్నావా అని అడుగుతాడు. ఆ ఒక్కటి అడక్కని చెప్తావా?